సార్, నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, ఎంత మర్చిపోదామన్నా అసలు కొంచెం కూడా మర్చిపోలేకపోతున్నాను.
ఓకే.
ఒక్కసారి కాకుండా ఒక్కసారైనా మర్చిపోదామని ట్రై చేసినా అసలు మర్చిపోలేకపోతున్నా. ఏదన్నా ఏ పని చేసినా డిలే అయిపోతుంది.
ఓకే,
అదే ఏదన్నా కొంచెం చెప్తారేమో అని కాల్ చేశాను.
షూర్ అండి. అంటే నెగిటివ్ థాట్స్ కంట్రోల్ చేయాలి, నెగిటివ్ థాట్స్ కంట్రోల్ చేయాలి, నెగిటివ్ థాట్స్ కంట్రోల్ చేయాలి అని అంటే మీరు మళ్ళీ నెగిటివ్ గురించి ఆలోచిస్తున్నారు. ఇది కాదు కావాల్సింది. మనకు కావాల్సింది ఏంటంటే పాజిటివ్ థాట్ అంటే ఏంటంటే సింపుల్గా దాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలో ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, వినండి అందరూ. ఈరోజు మీ అదృష్టాన్ని లెక్కేయండి. ఆరోగ్యంగా ఉన్నామా? ఎస్, ఆరోగ్యంగా ఉన్నాం. ఇంకొంచెం ఆరోగ్యంగా ఉంటే ఎలా ఉంటుంది అనే దాని గురించి ఆలోచించాలి. నాలెడ్జ్ ఉందా? ఇంకొంచెం నాలెడ్జ్ రావాలనే దాని గురించి ఆలోచించాలి. ప్రకృతిని చూడండి, పక్షులు ఎగురుతూ ఉంటాయి, వావ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది. మొక్కను చూడండి, మొక్కలో ఆ ఫ్లవర్ కనుక ఇచ్చింది అనుకోండి, దాన్ని చూడండి, ఇది ఎంత అందంగా ఉందని. ఈ చెట్టు ఏంది దిక్కుమాలిన చెట్లాగా ఉంది, అలాంటివి చూడొద్దు, మంచి చూసుకోండి. ఏదైనా చూసినా సరే టేస్ట్ చేశారు, ఒకవేళ మీరు ఫుడ్ తింటున్నారు, పప్పులో ఉప్పు లేదు, అరే ఉప్పు లేకపోయినా డిఫరెంట్గా ఉంది అని ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయాలన్నమాట. దేన్ని వెతికినా సరే మీకు పాజిటివ్ కనిపించేటట్టుగా ఉండాలి. ఒక మనిషి విలన్ ఉన్నాడు ఒక సినిమాలో విలన్ని విలన్ లాగా చూడకూడదు అనమాట. వాళ్ళు ఉన్న గుడ్ క్వాలిటీస్, ఆ హీరో కంటే ఈడే బెటర్ అనేటువంటి ఫీలింగ్ అనేది మనం కలగజేయాలి. అంటే ప్రతి ఒక్కరిలోనూ మంచిని వెతకడం అన్నది అలవాటు చేసుకోండి. ప్రతి దాంట్లో ఏదో ఒక గొప్పతనం ఖచ్చితంగా ఉంటుంది. భూమి మీద పుట్టినటువంటి ప్రతి ప్రాణిలోనూ ఒక, అది పందైనా సరే చెప్తున్నానండి, దాంట్లో కూడా చాలా మంచి ఉంది, అది శుభ్రం చేస్తుంది అనమాట వెతకగలిగితే. అదే నేను చెప్తున్నాను అనమాట. చూడండి, ప్రతి దాంట్లో మంచిని చూడడానికి ప్రయత్నం చేస్తూ రండి. ఎంత మీరు మంచిని వెతికారు అనే దాన్ని బట్టి ఆ మంచి అనేది కనబడుతూ ఉంటుందన్నమాట. నెగిటివ్ థాట్స్ మీద ఫోకస్ చేసి నాకు నెగిటివ్ పోవాలి, నెగిటివ్ పోవాలి అని అంటే నెగిటివ్లోనే ఉంటాము. అది కాదు కావాల్సింది, పాజిటివ్. ప్రతి దాంట్లోనూ మంచి ఉంటుందన్నమాట. ఇది మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి, ఒక కథ రూపంలో. ఒకసారి ఆదిశంకరాచార్యులు అంటూ టీము కేరళ నుంచి కాశ్మీర్ వరకు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇలా ప్రయాణం చేస్తూ ఉంటే దారి మధ్యలో ఒకసారి ఏమైందనంటే ఒక పెద్ద కుక్క చచ్చిపోయి ఉన్నింది. ఆ చచ్చిపోయి ఏమైందనంటే పురుగు పట్టిపోయేసి చాలా దుర్గంధంతో కూడుకున్నటువంటి వాసన వస్తూ ఉంది. తన శిష్యులందరూ ముక్కు మూసుకునేసి అబ్బా వాంతి వస్తుంది, వాసన భరించలేకపోతున్నాము అని అంటే ఆదిశంకరాచార్యులు సరాసరి ఆ కుక్క దగ్గరకు వచ్చి అట్లా తదేకంగా చూస్తూ ఉన్నారు. స్వామి మీకు వాసన వేయట్లేదా అని అంటే అతని యొక్క శిష్యుడితో అన్నాడు అనమాట, ఈ కుక్క యొక్క ప్రత్యేకత చూసావా అని చెప్పేసి అన్నాడు. ఏంటి స్వామి అని అంటే వాళ్ళు ముక్కు మూసుకొని అన్నారు, ఈయన మాత్రం ఏమీ టచ్ చేయలేదు. ఈ యొక్క కుక్క యొక్క పళ్ళు చాలా అద్భుతంగా ఉన్నాయి, దానికి సింహపు కూరలు ఉన్నాయి, ఇటువంటి కుక్క చాలా గ్రేట్, చాలా అసాధ్యం ఇట్లాంటిది లభించడం అని చెప్పేసి అన్నారు. అవునా స్వామి చాలా అది ఇది అని చెప్పేసి అనుకుని వీళ్ళు మొత్తానికి బయలుదేరేశారు. తర్వాత అతనిలో ఉన్న శిష్యుడు, స్వామి మాకు ఇంత దుర్గంధం అనిపించింది, మీకు ఆ వాసన కనిపించలేదా అని అంటే, నా దృష్టి మొత్తము ఆ యొక్క కుక్క యొక్క పంటి మీద పడే లోపలికి దాని పాజిటివ్నెస్ని నేను అర్థం చేసుకోవడంలో ఇన్వాల్వ్ అయ్యాను, మీరు ఆ నెగిటివ్ని చూడడంలోనే ఇన్వాల్వ్ అయిపోయారు అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. మన ప్రపంచం అంతే, ఇంకేమీ లేదు. దేన్ని బట్టినా నెగిటివ్ని చూడడం అలవాటు చేసాం, చిన్నప్పటి నుంచి అలవాటు చేసేసారు మనల్ని. అలా మనం నెగిటివ్ని చూస్తూ ఉంటాం. వదలండి, ఇంక నుంచి అయినా సరే ఆ మొబ్బు వదలండి, మంచిని చూడడం. ప్రతి ఒక్కళ్ళు, ఈవెన్ రాక్షసుల్లో కూడా మంచి గుణాలు ఉంటాయి చూడగలిగితే, చెడ్డవాడిలో కూడా మంచి గుణాలు ఉంటాయి చూడగలిగితే. ప్రతి ఒక్కరిలో మంచిని చూడండి. మంచి చెప్పడానికి ప్రకృతి మొత్తం ఉంది మంచి, చెడు చాలా తక్కువగా ఉంది, మంచి ఎక్కువగా ఉంది. చూడగలిగితే ప్రతిదీ పాసిబుల్ అవుతుంది. I hope so మీకు అర్థమై ఉంటుంది అనుకుంటాను.